Hi friends, welcome to Telugu latest లో.
Hi friends, welcome to Telugu latest all A to Z vlogs. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే manu అయితే ఇక్కడ కరాటే డ్రెస్లో ఉన్నాడు. కరాటే డ్రెస్ ఎందుకు వేసుకున్నాం manu?
చూడండి, నాకైతే ఫస్ట్ అయితే వైట్ బెల్ట్ వచ్చింది, సెకండ్ ఏమో ఎల్లో బెల్ట్ వచ్చింది ఈ రోజే.
ఈ రోజే ఈ రోజే ఎల్లో కలర్ బెల్ట్ వచ్చింది. తర్వాత ఇప్పుడు manu వాడితో ఎలా చేస్తాడో ఒకసారి చూద్దాం.
అలాగే నాన్ చాక్
మనకు వచ్చేసి కరీంనగర్లో నెక్స్ట్ సండే టోర్నమెంట్ ఉందట, కరాటే పోటీలు. ఆ పోటీలో manu గెలుస్తాడా గెలవడా చూద్దాం. ఒకసారి manu రోజు ఎలా చేస్తాడో ఒకసారి మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను. ఓకే, manu చేస్తావా? దెబ్బలు తాకించుకుంటావా?
చేస్తా.
టక్మన్ తలకాయ తాకింది అనుకో అంటాం మరి.
చూడండి, ఇప్పుడైతే ఫస్ట్ ఇలా, నెక్స్ట్ ఇట్లా చూడండి, తర్వాత ఇలా
ఓకే, ఇంకా కరాటే
చూడండి. ఇది నాన్ చాక్ అయితే అయిపోయింది. ఇప్పుడు కరాటే చూపిస్తాను.
చూపించు.
ఫస్ట్ ఫస్ట్ మనం ఇలా పెట్టుకొని ఓ అని చెప్పాలి. చూడండి, ఫస్ట్ అయితే ఇలా హ్యాండ్స్ తీసుకొని రొటేట్ చేయాలి. తర్వాత ఇలా అనాలి.
అలా ఏంది గాలియా?
వామప్ ఇది కొంచెం.
ఓకే.
తర్వాత రివర్స్ చేసుకోవాలి. తర్వాత ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా, తర్వాత ఇలా ఈ కాల్ స్ట్రేట్గా ఉండి ఇలా కూర్చోవాలి. ఇట్లా పెట్టుకొని మీదికి లేచి ఇలా కూకోవాలి.
మరి ఎందుకు నువ్వు అడ్డం పడతాను?
చూడ చూడండి, ఇక్కడ ప్లేస్ లేదు, అందుకే
ఓకే,
అట్లా ట్వంటీ లేదా థర్టీ చేసుకోవాలి. తర్వాత మళ్ళా ఇలా పెట్టుకొని బో చెప్పాలి. తర్వాత ఇట్లా ఇప్పుడు ఈ బ్యాక్ సైడ్ లెగ్ ఉంటుంది కదా, ఇది స్ట్రేట్గా లిఫ్టింగ్ చేసుడు ఇలా. తర్వాత లెఫ్ట్ కూడా ఇలా చేసుకోవాలి, ఫిఫ్టీన్ లేదా ట్వంటీ.
తర్వాత రౌండ్ కిక్ అంటారు, అదే ఈ కిక్ ఉంటుంది కదా, ఇది ఇలా చేయాలి. తర్వాత రౌండ్ కిక్ కంట్రోలింగ్ అని ఉంటుంది. దానికన్నా ముందు మళ్ళీ ఒకసారి గో చెప్పుకోవాలి. గో. ఇప్పుడు రౌండ్ కిక్లో ఫోర్ ఫోర్ సార్లు కౌంట్ చేయాలి. ఫస్ట్ అయితే ఇలా పెట్టుకోవాలి. వన్, ఈ నీళ్ళు ఇలా ఉండాలి. తర్వాత టూ ఏమో ఇలా, త్రీ ఏమో ఇలా, ఫోర్ ఏమో ఇలా, ఇలానే లెఫ్ట్ చేసుకోవాలి. ఇప్పుడు టూ కౌంట్స్, వన్ టూకి ఇలా తీసుకోవాలి. ఇప్పుడు వన్ కౌంట్ ఇట్లా చేసి ఇట్లనే చేయాలి ఇలా. తర్వాత ఫస్ట్ కట ఇలా పెట్టుకొని, ఫస్ట్ కట అంటే టైతుకి షోదాన్. ఇదేమో one two three four five six seven eight nine టెన్కి I eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen.
స్కూల్లో అలా కరాటే అయితే నేర్పిస్తారు. మనం అయితే మనం కొన్ని చూపించాలి, ఇంకా చాలా ఉంటాయట. మనం నెక్స్ట్ సండే మాత్రం నువ్వు ఆ పోటీలో గెలవాలి.
నేనే గెలుస్తా.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.